హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మన తెలుగు వ్యాకరణం సిరీస్లో సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. అసలు సంధి అంటే ఏంటి? సంధి అంటే ఏవైనా రెండు కలవటం. అదే మనం భాష లేదా వ్యాకరణం విషయానికి వస్తే, అంటే లాంగ్వేజ్ ఆర్ గ్రామర్ విషయానికి వస్తే, సంధి అంటే రెండు అక్షరాలు లేదా రెండు పదాల కలయిక. ఇప్పుడు రెండు వర్డ్స్ are రెండు లెటర్స్ని మనం కలపాలి అని అనుకున్నప్పుడు వాటిని కలపడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్నే మనం సంధులు అని అంటాం. ఈ సంధులలో ముఖ్యమైన సంధులలో ఒకటి సవర్ణ దీర్ఘ సంధి. ఇప్పుడు మనం ఆ సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. ఈ సవర్ణ దీర్ఘ సంధికి ఒక డెఫినేషన్ ఉంటుంది కదా, ఆ డెఫినేషన్నే మనం తెలుగులో సూత్రం అని అంటాం. ముందుగా ఆ సూత్రాన్ని మనం తెలుసుకుందాం సవర్ణ దీర్ఘ సంధికి. ఆ, ఈ, ఉ, రూలకు సవర్ణములైన అచ్చులు పరమగునప్పుడు దీర్ఘములు ఏకాదేశమగును. ఇది దీనికి సూత్రం, సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం ఇది. ఇప్పుడు దీన్ని మనం పదం బై పదం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ ఈ ఊరులకు అంటే ఆ, ఈ, ఉ, రు అనే అక్షరాలకు, అంటే ఈ లెటర్స్కి సవర్ణములైన అచ్చులు, అంటే వాటి సవర్ణములైన అచ్చులు అంటే ఏంటి అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సవర్ణములైన అచ్చులు అంటే ఇప్పుడు ఆ ఉందనుకోండి, దీనికి ఆ, ఆ సవర్ణములైన అచ్చులు అవుతాయి. అంటే ఏంటి అంటే సవ ఒక అచ్చుకి అదియే అచ్చు, అంటే సేమ్ లెటర్, లేకపోతే దాని దీర్ఘపు అచ్చు. ఈ రెండు ఈ రెండింటిని సవర్ణములు అని అని మనం అంటాం. సో ఆకి ఆ, ఆ ఈ రెండు సవర్ణములైన అచ్చులు. అలాగే ఆకి కూడా అంతే, ఆ, ఆ సవర్ణములైన అచ్చులు.
ఊకి కూడా అంతే. ఇప్పుడు ఏ అచ్చుకైనా ఉ, ఊ, వీటిని మనం సవర్ణములైన అచ్చులు అని అంటాం. ఇప్పుడు ఈకి ఏమవుతుంది? ఈకి కూడా అంతే, ఈ, ఈ. అలాగే అన్ని అచ్చులు, ఈ నాలుగు అచ్చులకి వాటి సవర్ణములైన అచ్చులు తోడైతే, పరమగునప్పుడు అంటే తోడైతే లేకపోతే కలిసినప్పుడు, ఆ ఈ ఊరులకు వాటి సవర్ణములైన అచ్చులు కలిసినప్పుడు దీర్ఘములు ఏకాదేశమగును. అంటే దీర్ఘములు కలుస్తాయి లేదా దీర్ఘములు వచ్చి చేరుతాయి, అంటే దీర్ఘములు అటాచ్ అవుతాయి అని దాని అర్థం. ఓకే, సో ఇప్పుడు దీని ప్రకారం మనం రూల్ని రాసుకుందాం. ఆ ప్లస్ ఆ, మనం సంధి అంటే ఏంటి? కలయిక అని తెలుసుకున్నాం కదా. కలయిక అంటే రెండింటిని మనం యాడ్ చేస్తున్నాం. ఆ ప్లస్ ఆ ఏమవుతుంది? ఆకి దాని సవర్ణము అయిన అచ్చు, ఇది ఆ దాని సవర్ణమైన అచ్చే కదా. సో ఆకి ఆ కలిసినప్పుడు దీర్ఘము ఏకాదేశమగును, అంటే దీర్ఘము వస్తుంది. అంటే ఏంటి? ఆ అవుతుంది. దీర్ఘం అంటే ఆయే కదా, రెండవ ఆ, కాబట్టి ఆ వస్తుంది. అలాగే ఈకి ఈ చేరుకుందంటే ఈ అవుతుంది. అలాగే ఊకి ఊ చేరుకుందనుకోండి, ఊకి ఊ కూడా సవర్ణమైన అచ్చే కదా, కాబట్టి అది ఊ అవుతుంది. ఓకే, సో ఆ ఈ ఊరులకు వాటి సవర్ణములైన అచ్చులు కలిసినప్పుడు దీర్ఘములు వస్తాయి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే, ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. మనం ఉదాహరణలు చూస్తే మీకు ఇంకా చక్కగా అర్థమవుతుంది. సో మొదటి ఉదాహరణ, మొదటి ఎగ్జాంపుల్ ఏంటి అంటే రామ ప్లస్ ఆలయం ఇలా ఉందనుకోండి. దీనికి ఆన్సర్ ఏమవుతుంది? రామ ప్లస్ ఆలయం is equal to ఏంటి? దీంట్లోని మా అంటే ఏంటి? ఏ హల్లుకైనా అచ్చు తోడైతేనే దానికి ఒక సౌండ్ అంటూ వస్తుంది. సో మ్ ప్లస్ ఆ అంటే మా, అంతే కదా. సో మ్కి ఆ తోడైతేనే మా వస్తుంది. ఇప్పుడు దీనికి ఈ ఆ తోడవుతుంది, ఈ ఆ కలుస్తుంది, అంటే ఆకి దాని సవర్ణము అయిన అచ్చు కలుస్తుంది. అంటే ఏం రావాలి అక్కడ? ఆ రావాలి. ఇప్పుడు ఇది మొత్తం ఏమవుతుంది?
మ్ ప్లస్ ఆ is equal to మా. ఓకే, ఇప్పుడు అదేంటి? రామ ప్లస్ ఆలయం అంటే ఈ మాని పెట్టాలి అక్కడ, రామాలయం అవుతుంది. చాలా కూల్గా ఉంది కదా ఇది. సో ఇదే సవర్ణ దీర్ఘ సంధి అంటే. ఆకి ఆ, ఆకి దాని సవర్ణము అయిన అచ్చు ఆ తోడైనప్పుడు అది దీర్ఘం వస్తుంది, అంటే ఆ వస్తుంది. ఓకే, అలాగే ఇప్పుడు మనం ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే భాను. భాను ప్లస్ భాను ప్లస్ ఉదయం అంటే ఏంటి ఇక్కడ? ను అంటే ఏంటి? న్ ప్లస్ ఉ. ఇప్పుడు ఈ ఊకి దాని సవర్ణము అయిన అచ్చు ఊ తోడైంది కాబట్టి ఈ రెండు కలిసి ఏమవుతాయి? ఊ అవుతాయి. సో న్ ప్లస్ ఊ is equal to ను. సో దీని ఆన్సర్ ఏమవుతుంది? భానూదయం అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం ఇలానే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. దాని తర్వాత నేను మీకు ఒక ఎగ్జాంపుల్ హోంవర్క్గా ఇస్తాను, అది మీరు దాని ఆన్సర్ మీరు కనుక్కొని నాకు కామెంట్స్లో పెట్టండి. సో దీని థర్డ్ ఎగ్జాంపుల్ ఏంటి? పితృ ప్లస్ రుణము. ఇదేంటి? త్ ప్లస్ రు, త్రు. దీనికి దీని సవర్ణము అయిన అచ్చు తోడైంది కాబట్టి అది త్రూ అవుతుంది. దీని ఆన్సర్ ఏమవుతుంది? పితృణము అవుతుంది కదా. చాలా సింపుల్ కదా సవర్ణ దీర్ఘ సంధి. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఓకే, దానికి ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు నేను మీకు ఒక క్వశ్చన్ లాగా ఇస్తాను, దానికి మీరు ఆన్సర్ చెప్పాలి. ఓకే, సో మీ క్వశ్చన్ ఏంటి అంటే గురు ప్లస్ ఉపదేశం.
ఉపదేశము, గురు ప్లస్ ఉపదేశము, లేకపోతే గురువు ప్లస్ ఉపదేశం అనుకోండి. దీనికి మీరు నాకు ఆన్సర్ చెప్పాలి. ఓకే, is equal to ఏంటి? ఈ రాని మీరు ముందు స్ప్లిట్ చేసుకుంటారు, రూని, గురువులోని రూని స్ప్లిట్ చేసుకుంటారు, దానికి ఈ ఊని యాడ్ చేస్తారు. వచ్చిన ఆన్సర్ని ఇక్కడ మధ్యలో ఇన్సర్ట్ చేసి ఫుల్ వర్డ్ ఇక్కడ మీరు రాస్తారు. ఆ వర్డ్ ఏంటో నాకు చెప్పండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు సవర్ణదీర్ఘ సంధి అంటే ఏంటో చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం అయ్యి ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, దానికి నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఖచ్చితంగా ఈ దీనికి ఆన్సర్ మీరు చెప్పండి. అండ్ ఈ ఈ సిరీస్లో మనం వచ్చే వీడియోలో ఇంకా మంచి డిఫరెంట్ సంధుల గురించి తెలుసుకుందాం, సమాసాల గురించి తెలుసుకుందాం, ఇలా వేరే వేరే వ్యాకరణంలోని పార్ట్స్ని మనం తెలుసుకుందాం. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you all for watching.